Biryani ready. ఇలా ఫ్రై పీస్ బిర్యానీ, ఇలా ఫ్రై పీస్ పైన వేసుకుని ఇలా బిర్యానీలో సెట్ చేసుకుని ఇలా తింటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ కోసం ముందుగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇందులో గరం మసాలా పేస్ట్, పెరుగు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని అరగంట నుంచి గంట పాటు మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. దీన్ని ఇలా బాగా జెంటల్గా కలుపుకుని దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెడితే ఈ మ్యారినేట్ అయ్యి ఈ ఉప్పు కారం ముక్కల్లోకి బాగా వెళ్ళి ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది. అందువల్ల ముందుగా ఇలా మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కర్రీ చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ కోసం చికెన్ ఫ్రై చేసుకోవాలి ముందుగా. దానికోసం బాండి పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకులు రెండు వేసుకుని ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలను వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి.
ఇప్పుడు బిర్యానీ కోసం పక్క స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, బఠానీ గింజలు వేసుకుని పోపు బాగా వేయించుకుని ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైసు, సాల్ట్ వేసి బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేసుకుని
కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకుని ఇలా కుక్కర్లో బిర్యానీని ప్రిపేర్ చేసుకోవాలి.
మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసి ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసి సాల్ట్ కూడా వేసి రెండు విజిల్స్ తెప్పించుకుంటే బిర్యానీ రెడీ అవుతుంది. ఈలోపు పక్క స్టవ్ మీద ఫ్రై పీసెస్ రెడీ అవుతాయి. ఈ బిర్యానీలో ఫ్రై పీసెస్ కలుపుకుని తింటే fry fry piece biryani ready. వేగిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసి రుచికి సరిపడేంత ఉప్పును కూడా వేసుకుని ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ బియ్యం గంట పాటు నానబెట్టి ఉంచాం కాబట్టి ఒకటికి ఒకటిన్నర వాటర్ వేస్తే బిర్యానీ పొడి పొడిగా సూపర్గా వస్తుంది. వాటర్ వేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని రెండు విజిల్స్ ఇప్పించుకుంటే బిర్యానీ రెడీ.
ఒకసారి ఇలా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి టూ విజిల్స్ ఇప్పించుకుంటే బిర్యానీ రెడీ. పీస్ బిర్యానీ కోసం ఇక్కడ ఫ్రై చేసుకున్న ఈ చికెన్ ముక్కలు ఇలా దగ్గర పడుతుండగా
ఈ పక్కన ఉల్లిపాయలు వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా దగ్గరగా బాగా వేగిపోయే వరకు వేగించుకోవాలి. కారం,
ఈ ఫ్రై పీసెస్కి చివర్లో మరి కొంచెం కారం, మరి కొంచెం మసాలా పొడి జల్లుకుంటే ఫ్రై పీసులు ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి.
మసాలా పొడి వేసి
అందువల్ల మ్యారినేట్ చేసినప్పుడు కొద్దిగా కారం వేసాము, కానీ మళ్ళీ కొద్దిగా కారం మసాలా పొడి వేసి బాగా ఫ్రై చేసుకుని కొత్తిమీర చల్లుకుని దించుకుంటే ఫ్రై పీసెస్ రెడీ.
బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకుని వేగించుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ ఫ్రై పీసెస్లో వాటర్ వేయవసరం లేదు, మనం పెరుగుతో మ్యారినేట్ చేసాం కాబట్టి దానిలో నుంచి వాటర్ వచ్చి దాంతో కుక్ అయ్యి తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి.
హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ఫ్రై పీస్ బిర్యానీ రెడీ. ఈ విధంగా చేసుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.